కథాశ్రవణానికి స్వాగతం.
బాలలు, ఈరోజు కథాశ్రవణంలో చదువుల మామయ్య మన కోసం మరొక మంచి కథ పంపించారు. అందరం విందాం కలిసి, అల్లరి చేయొద్దు సరేనా? శ్రద్ధగా వినాలి. మరి కథ పేరు తెలుసుకుందామా? అంజనయ్య వ్యక్తిత్వం. ఈ కథ గురించి మనం అందరం సరదాగా కథ విందామమ్మా. కథ గురించి తెలుసుకుందాం. అంజనయ్య వ్యక్తిత్వం. చెన్నవరంలో శరభయ్య అనే వైద్యుడు ఉన్నాడు. శరభయ్య అత్యాశాపరుడు. చుట్టుపక్కల శరభయ్య ఒక్కడే వైద్యుడనమాట. దాంతో అందరూ అతని వద్దకే వెళ్ళేవారు వాళ్ళ అవసరాల కోసం. పేద ధనిక తేడా లేకుండా వైద్యం కోసం ఎవరెవరు వస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో ధనాన్ని వసూలు చేస్తూ ఉండేవాడు. అందరినీ పీల్చి పిప్పి చేసి లక్షాధికారి అయ్యాడు. అద్భుతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు. శరభయ్య రకరకాల మొక్కలు, ఆకులు, వేర్లు, పువ్వులు, తేనె మొదలగునవన్నీ కూడా ఖర్చు లేని వాటిని తీసుకుని వైద్యానికి ఉపయోగించేవాడనమాట. ఏ జబ్బుకు ఏ వైద్యం చేయాలో, వేటిని ఎంత శాతం కలపాలో, పసళ్ళు, గుళికలు, లేపనాలు తయారు చేసి ఎలా వాడాలో బాగా తెలియటం వల్ల మందుల తయారీకి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ ధనం సంపాదిస్తూ ఉండేవాడన్నమాట. ఒకసారి అంజనయ్య అనే పేదవాడు అనారోగ్యంతో శరభయ్య దగ్గరికి వచ్చాడు. అతన్ని పరీక్షించి వైద్యానికి చాలా ఖర్చు అవుతుంది, పెద్ద మొత్తం అని చెప్పాడు. అయ్యా, నేను పేదవాడిని, భార్యా బిడ్డలు కలవాడిని, అమ్మా నాన్న కూడా నా మీద ఆధారపడి ఉన్నారు. అంత ధనం నేను ఇచ్చుకోలేను, దయ ఉంచి తగ్గించి చెప్పండి అని అడిగాడు. నేను అడిగినంత ఇస్తేనే వైద్యం ప్రారంభిస్తాను, లేదంటే వెళ్ళిపోవచ్చు, మరో మాటకు తావిలేదు అన్నాడు శరభయ్య. ఏమన్నాడు శరభయ్య? మరో మాటకు తావులేదు, నేను అడిగినంత ఇస్తేనే వైద్యం ప్రారంభిస్తాను అన్నాడు. అంజనయ్య ఎంతగా ప్రాధేయపడినా శరభయ్య మనసు కరగలేదు, మాట మారలేదు. అంజనయ్య తన బంధువుల వద్ద, మిత్రుల వద్ద అప్పు చేసి ఆ ధనం తీసుకొచ్చి శరభయ్యకిచ్చి వైద్యం చేయించుకున్నాడు.
ఒకరోజు శరభయ్య ఇంట్లో నాగుపాము కనిపించింది. శరభయ్య కేకలు వేస్తూ భార్యా పిల్లలతో రోడ్డు మీదకు పరిగెత్తుకొచ్చాడు. ఏం చెయ్యాలో శరభయ్యకు పాలు పోవడం లేదు. విషయం తెలిసి చుట్టుపక్కల ఉన్న జనమంతా కూడా గుంపులాగా వచ్చేశారు. ఇంత పెద్ద ఇంటిలో సర్పం ఎక్కడ ఉందో, లోపలికెళ్తే ఏ వైపు నుంచి వచ్చి కాటు వేస్తుందో, ఇప్పుడు ఏం చెయ్యాలి? భయంతో వణికిపోతూ అంది శరభయ్య భార్య. పాములను పట్టడం అంజనయ్యకు వెన్నతో పెట్టిన విద్య. పాములను పట్టగల మెళుకువలు తెలిసిన నేర్పరి అంజనయ్య తప్ప ఈ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు కదా అన్నారు జనం. అంజనయ్య దగ్గరికి వెళ్ళి పిలుచుకుని రండి అంది శరభయ్య భార్య. అంజనయ్య తన వద్దకు జబ్బుపడి వచ్చినప్పుడు పేదవాడినని ఎంత ప్రాధేయపడినా దయతలచకుండా ఆకుపసర్లకు కూడా తాను అధిక ధనం తీసుకున్నాడు, వసూలు చేశాడు అన్న విషయం గుర్తుకొచ్చింది శరభయ్యకు. అది మనసులో పెట్టుకుని అంజనయ్య ఎంత ధనం అడుగుతాడో, అసలు రావటానికి ఒప్పుకుంటాడా అనుకుంటూ మరో మార్గం లేక అంజనయ్య ఇంటికి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పాడు. వెంటనే అవసరమైన సామాగ్రితో బయలుదేరి వచ్చాడు అంజనయ్య. ఇంటిలోకి వెళ్ళి అందరూ ఆతృతగా చూస్తున్నారు. ఇంత పెద్ద ఇంటిలో పాము ఎక్కడ ఉందో ఎలా వెతుకుతాడు? ఈలోగా పాము ఏ మూల నుంచైనా వచ్చి కాటు వేస్తే ఎలా? ప్రాణాలకు తెగించి పామున్న ఇంట్లోకి వెళ్ళాడు. ఏం జరుగుతుందో అంటూ తలా ఒక మాట అంటున్నారు జనం. అందరూ ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. దాదాపు 2 గంటల తరువాత బయటికి వచ్చాడు అంజనయ్య. అతని చేతిలోని సంచిలో సర్పం కదులుతోంది. అమ్మా, ఈ పాముని తీసుకెళ్ళి అడవిలో వదులుతాను, మీరు పిల్లలని తీసుకుని ఇంట్లోకి వెళ్ళండి అని శరభయ్య భార్యతో చెప్పాడు అంజనయ్య. ఆమె అంజనయ్యకు నమస్కరించి పిల్లలతో కలిసి లోపలికి వెళ్ళిపోయింది. శరభయ్య అంజనయ్య దగ్గరకు వచ్చి ఎంత ధనం అడుగుతాడోనని సందేహపడుతూ, పామును పట్టినందుకు ఎంత ధనం ఇవ్వాలో చెప్పండి అన్నాడు. అయ్యా, ధనం కోసం నేను ఈ పని చెయ్యలేదు. ఇంటిలోకి పాము దూరి ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో భార్య పిల్లలతో వీధిలో పడిన మీ పరిస్థితి చూసి నాకు చేతనైనంత సాయం చేశాను అంటూ మరో మాటకు తావివ్వకుండా వెళ్ళిపోయాడు అంజనయ్య. ఆనాడు తాను ప్రవర్తించిన తీరు గుర్తుకు వచ్చి సిగ్గుతో తలదించుకున్నాడు శరభయ్య. మానవత్వంతో ప్రాణాలకు తెగించి సాయపడిన అంజనయ్య ఉన్నత వ్యక్తిత్వానికి మనసులోనే నమస్కరించాడు శరభయ్య. ఆ రోజు నుండి పేదలకు ఉచిత వైద్యం అందించాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయంతో అంజనయ్యతో సహా పేదలందరికీ కూడా మేలు జరిగింది.
కథ నచ్చిందా బాలలు? భలే బాగుంది కదా. ఈ కథ సారాంశం అర్థమైందా? అత్యాశ ఉండకూడదు.
కథ కంచికి మనమింటికి.